హాయ్ ఫ్రెండ్స్, నేను చీదాల జాతరకు వచ్చిన. కోసుకోవచ్చు, ఏటలు కోసుకోవచ్చు. రంగరంగ వైభోగంగా అయితే జాతర జరుగుతుంది. ఎవరు కూడా వచ్చి ఇక్కడ మొక్కులు కోరుకున్న మొక్కు అయితే మా ఆయన అయితే ఎంతో భక్తితోటి ఈరోజు అయితే గోపయ్య తిరుపతమ్మ దగ్గర అయితే ఎంతో భక్తితోటి కొబ్బరికాయ కొట్టడం, పూజ చేయటం చాలా చక్కగా చేస్తుండండి. నిజంగా మా ఆయనని మెచ్చుకోవాల్సిన విషయమే. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గాజులు వేసుకున్నా జాతరలో. జాతరలో పసుపు కుంకుమ గాజులు ఖచ్చితంగా వేసుకోవాలి ఆడవాళ్ళు, ముత్తైదు వాళ్ళు ఉన్న వాళ్ళు. చాలా మంచిదండి జాతర అంటేనే గాజులు పసుపు కుంకుమ కంపల్సరీ కొనుక్కోండి. కావాలంటే చూడండి, అందరు లేడీసే ఉన్నారు.
పిల్లల బదులా పిల్లల పోతారు. దారి బొంగులు తీసుకుంటున్నారు అమ్మాయి.
మూడు లడ్డూలు అయితే తీసుకున్నా దేవుడి దగ్గర.
దారి బొంగులు బొంగులు.
చీదాల జాతరలో చూడండి ఎంత చక్కనైన పూలు అందంగా కనిపిస్తున్నాయి. నిజంగా చెట్లకు పూసినంత అందంగా అయితే ఉన్నాయి పూలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా అందంగా రంగరంగ వైభోగంగా రంగురంగుల పువ్వులు అయితే చాలా బాగున్నాయి. నాకైతే అందంగా కనిపించినాయి. నేనైతే రెండు ఫ్లవర్స్ అయితే కొన్నా. జాతరలో అయితే ప్రతి ఒక్కటి కూడా చూడండి, స్వీట్లు, బూందీ, లడ్డూలు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. లడ్డూలు, బొంగులు, బిస్కెట్ ప్యాకెట్లు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక బొమ్మలు చూడండి, ఈ బొమ్మలు చూస్తే మా పిల్లగాళ్ళు అయితే ఎంతైనా పర్లేదు కొని మమ్మీ అని అంటారు. జాతర అంటేనే ఖర్చు అనమాట, ఖర్చు అంటేనే జాతర. ఎంత ఖర్చు అయినా పర్లేదు కానీ జాతర ఉంటే అదొక ఆనందమే వేరండి. ఆనందం మామూలు ఆనందం కాదు అది. మా పిల్లగాళ్ళకి సెలవులు లేవు. సెలవులు ఉన్నట్టయితే వస్తే మాత్రం దగ్గర దగ్గర ఐదు ఆరు వేలు అయిపోతుండే. వాళ్ళు రాలేదు. నిజానికైతే చీదాల జాతరకు వచ్చే ముందు మా పిల్లగాళ్ళకి ఎవ్వరికి చెప్పలేదు, చెప్పకుండా వచ్చిందనమాట. వాళ్ళకి చెప్తే మాత్రం ఖచ్చితంగా నాకు అదో ఇదో కొనుక్కరా మమ్మీ అంటారు. కానీ వాళ్ళు అడగకున్న కన్న తల్లిగా నా బాధ్యత అనమాట, ఏదైనా కొనుక్కపోతూనే ఉంటా. ఫ్రెండ్స్ చెట్లు ఉన్నాయి, ఈ ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా అందంగా చక్కగా ఉన్నాయి. వావ్, టీవీ మీద పెట్టి.
జాతర తిరిగినాం అంటే అయిపోయింది. కోడిపుంజులు కోసుకొని వెళ్తున్నాం మేము ఇప్పుడైతే. మా ఆయన నేను ఇగో బండి మీద వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చని పొలాలు, వాతావరణం చాలా చల్లగా ఉంది. ఈ రోజు నా అదృష్టం ఏంటంటే మా ఆయన నేను అడగక ముందే నన్ను జాతరకు తీసుకుపోవటం. మా శ్రీవారికి ఎటు పొద్దు పొడిచిందో తెలియదు కానీ మా శ్రీవారి మైండ్లోకి చీరాల జాతర గుర్తొచ్చిందంట. నన్ను వెంటనే చీరాల జాతర తీసుకుపోయిండు. చూసినాం, వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే జాతరలో అయితే చాలా ఎంజాయ్ చేసినాం. నా పెళ్ళైన కానించి ఎన్నడూ కూడా నేను ఎంజాయ్ చేయలే. చూడండి ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్, చీరాల జాతర రావటం ఫస్ట్ టైం ఇప్పుడే అండి. ఇ నేను పుట్టిన కాడ కూడా చీరాల జాతర అనేది అంటే వింటూనే ఉంటాం కానీ ఎన్నడూ చూడటానికి రాలేదు. ఈరోజు ఎందుకో అండి నేను చూడాలనిపించింది. ఎందుకో ఇక మా ఆవిడ తీసుకొని చీరాల జాతరకి రావాలనిపించింది. నేను మా ఆమె ఇద్దరం కూడి చీరాల జాతరకు వచ్చినామండి. Hi friends.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఫస్ట్ టైం ఎవరితో కూడా మాట్లాడు. ఆయన కొంచెం నిదానం తగి నిదానం గల మనిషి అనమాట. ఆయన ఈరోజు నాకు సపోర్ట్ చేసి నన్ను జాతర తీసుకొచ్చిండు. నన్ను చాలా చాలా వీడియోలు తీపిచ్చిండు. అసలు నిజంగా నన్ను ఇంత ప్రేమగా చూసుకోవటం అయితే ఫస్ట్ టైం అనమాట. పెళ్ళైన కొత్తలో చూసుకునేవాడు అనమాట. మధ్యలో మధ్యలో ఫుల్ గొడవలు, ఎప్పుడు మంచిగా ఉండం మేము. ఎన్ని గొడవలు పడ్డా సరే ఇడిపోయి అయితే అస్సలు ఉండం. నేను మా ఆయన అయితే ఎంత గొడవ పడ్డా సరే నేను మాట్లాడకపోయినా నాతో ఎమ్మటే మాట్లాడతాడండి. మా ఆయన చాలా మంచోడండి నిజంగా. అందుకనే నేను మా ఆయన్ని విడిచి అస్సలు ఉండలేను. Okay bye friends. మీరు కూడా భర్త భార్యలు ఎన్ని గొడవలు వచ్చినా సరే కలిసి ఉండండి ఫ్రెండ్స్. భర్తను మించిన దైవం ఎవ్వరు లేరు.